మనకి మహోన్నతమైన భారత సంస్కృతిలో ఏ పండుగలు ఎలా చేసుకోవాలి అనేటువంటి నిర్ణయాలు ఉన్నాయి. అంతేకాని డిసెంబర్ 31 పండగ అని చెప్పబడలేదు. చెప్పబడని ఈ పండగను మనం ఇంత విస్తృతంగా చేసుకోవడం, న్యూ ఇయర్ అని దానికి welcome చెప్పడం అని, దానికి విపరీతమైనటువంటి తాండవ నృత్యాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా సభ్యతా సంస్కారాలు కావు అని మనవి చేస్తున్నాను. మనం ఏ పండగ చేసుకోవాలో మనకి సంవత్సరం ఆది ఉగాది. ఆ ఉగాది నాడు మనం నూతన సంవత్సరాన్ని బ్రహ్మముహూర్త కాలంలోనే లేచి పవిత్రీకృతులమై భగవదాలయానికి వెళ్ళి ఈ ప్రకృతిని ప్రపంచాన్ని రక్షించమని ప్రార్థన చేస్తూ సాయంకాలం పంచాంగ శ్రవణ చేసి ఆ ఉగాది ప్రసాదాన్ని, షడ్ రుచుల ప్రసాదాన్ని స్వీకరించి చోష్య భక్ష్య లేఖ్యాలన్నీ కూడా స్వామికి నివేదించి దాన్ని ప్రసాదంగా మనం తీసుకొని భగవద్ ఆశీర్వచనాన్ని పొందాలి. అంతేకాని ఈ జనవరి 1ని ఉగాదిగా భావించడము, నూతన సంవత్సరంగా భావించడము అనేటువంటిది అంత సమంజసం కాదు అని అందరికీ కూడా నేను తెలియజేస్తూ, ప్రతి నిత్యంలాగానే ఉండండి, అది విశేషం మాత్రం కాదు, పండగ అంతకంటే కూడా కాదు అని మనవి చేస్తూ స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ సలహాలు కానీ సూచనలు కానీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి.